శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం కార్తీక అమావాస్య ముందు రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితమే మారిపోతుంది. మీ దరిద్రాలు మీ నుంచి దూరం అయిపోతాయి. అష్టైశ్వర్యాలతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే అటు శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అమావాస్య రోజు ఏంటంటే చాలా పవర్ఫుల్గా, ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అమావాస్య ముందు రోజు కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుంది. ఇలాంటప్పుడు ఏ పరిహారం చేసుకున్నా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకంతా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. అయితే పసుపు చాలా శక్తి ఉంటుంది కాబట్టి పసుపుతో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఉండే రకరకాల దరిద్రాలు పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆవాలనేవి మనకి పురాణాల ప్రకారం కావచ్చు, శాస్త్రాల ప్రకారం కావచ్చు, ఆవాలకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే పసుపు గురించి అందరికీ తెలుసు. మంగళకరమైనది, శుభకరమైనది, చాలా శుభాలను సూచిస్తుంది కాబట్టి ఈ మనకున్నటువంటి అశుభాలను దూరం చేస్తుందని చాలామంది నమ్ముతారు. పసుపుతో ఏ పరిహారం చేసినా అమావాస్య ముందు రోజున కూడా మీరు ఆచరించండి, తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీకున్నటువంటి సుడిని తిప్పుతుంది. మీ చిన్న పరిహారం ద్వారా అయితే మీకు మంచి మేలు జరుగుతుందని కూడా చెప్పవచ్చు. అలాగేంటంటే ఈ పరిహారం ద్వారా మీకు దరిద్రాలను ముఖ్యంగా అన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు. మీకు ఏదైతే చెడుగాలి సోకింది, మాకు ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంది, చీటికి మాటికి మీకు ఇబ్బంది పడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏదో జరుగుతుందని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఈ కార్తీక అమావాస్యని వదులుకోకుండా ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మంచి ఫలితం ఉంటుంది. మీ జీవితం మారిపోతుంది. మీకంతా శుభమే జరుగుతుంది. ముఖ్యంగా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది చాలా సింపుల్ పరిహారం. మన ఇంట్లో ఉండే వస్తువులను బయటికి వెళ్ళి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం 100% ఉంటుంది.
కొంతమందిని నమ్మేవారు మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. నమ్మని వారు అస్సలు చేయకండి. ఎందుకంటే మీకు నమ్మకం లేదు కాబట్టి మీరు చేసిన పెద్ద ఫలితాలు రావు. అనారోగ్య సమస్యలు వస్తున్నాయన్నా, చాలా వరకు కూడా ఇలా మీ యొక్క జీవితంలో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నా ఎంతోమంది బాధపడుతూ ఉంటారు కదా. ఖచ్చితంగా అలాంటప్పుడు అమావాస్య ముందు రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నార్మల్గా మనం నమ్ముతూ ఉంటాం కదా, కొన్ని మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, ఏదో తెలియకుండా మాలో మేము ఏంటంటే చాలా కుమిలి కుమిలి ఏడ్చుకుంటున్నాము, చాలా వరకు కుమిలిపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియడం లేదు, చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తున్నాయి, శరీరం సహకరించట్లేదు, శరీరపరంగా కూడా మాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, మాకు ఏదో తెలియకుండా మాలో భయం, దిగులు, ఆందోళన ఉన్నట్టుండి మేము గట్టిగా అరిచేస్తున్నాము. అలానే కాకుండా చాలా వరకు కూడా మేము పడుకుంటే చెడు కళ్ళు వస్తున్నాయి, అసలు ఎప్పుడు తింటున్నామో ఎలా పడుకుంటున్నామో కూడా తెలియడం లేదు, మాకు ఏదో గాలి సోకిందని అంటూ ఉంటున్నారు. అలానే కాకుండా మాకు ఏదో అంటే ఇలా ఎదురెళ్తే తాకిందని అంటున్నారు కదా, అలా భావించుకునేవారు ఈ పరిహారం చేయండి. అంటే చిన్న చిన్న వాటికి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగించుకోవడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలుంటే కనుక అవి మనం ఎలాగైనా సరే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలి. కానీ చిన్న చిన్న సమస్యలకి మాత్రం ఖచ్చితంగా ఏంటంటే మీకు పరిష్కారం చూపిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ రోజు చేసుకోవాలి కనుకంటే ఈ రోజు మనకి తిథి, వారం, నక్షత్రం బాగుంది కదా. అమావాస్య ముందు రోజు కూడా ఎంతో శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి శనివారం రోజున మనం ఎంతో పవిత్రంగా భావిస్తాం కాబట్టి చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకుంటే ఫలితం అనేది పొంది 100% వస్తుంది, మీకు తిరిగనేది ఉండదు. అందుకే మీరేం చేస్తారంటే కొంచెంగా ఆవాలు తీసుకోండి, పసుపును కూడా తీసుకోండి, తెల్ల కాగితం తీసుకొని పరిహారం చేయండి. దిష్టి దోషాల పరంగా మీరు బాధపడుతున్నా, అలానే కాకుండా మీ జీవితంలో కొన్ని కష్టాలు అనుభవిస్తున్నా, అలాగే చాలా వరకు కూడా మీరు ఎన్ని పరిహారాలు చేసుకున్నా సరే మీకు కలిసి రావడం లేదని మీరు బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ పరిహారం ద్వారా చక్కటి ఫలితం అయితే పొందవచ్చు. ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ చిన్న పరిహారం ద్వారా మీకు మంచిగా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇలా ఆవాలు తీసుకోవాలి. ఒక స్పూన్ తర్వాత ఒక అర స్పూన్ పసుపు అయితే దీనికి మించి పెద్దగా ఏం చేయాల్సిందేమీ లేదు. ఎందుకంటే మనకి ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కదా, ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఈరోజు అంటే రేపు అమావాస్య కాబట్టి అమావాస్య ముందు రోజు శనివారం చేస్తున్నాం కాబట్టి ఎంతో పవిత్రమైనది కాబట్టి ఆవాల్లో తెలియని ఒక శక్తి అనేది దాగి ఉంటుంది. ఈ శక్తి వల్ల మనలో మనకి మంచి చేకూరుతుంది. అంటే మనలో ఉండే కొన్ని నకారాత్మక శక్తులు తీసేస్తుంది. ఇప్పుడు మనకి దిష్టి అధికంగా తగులుతుంది. ఆ దిష్టి వల్ల ఏంటంటే మనం కొంచెం మనకి ఎఫెక్ట్ ఉంటుందనే, అలానే కాకుండా ఈ దిష్టి వల్ల మనకి ఎంతో బాధలకి లోనైపోతూ ఉంటాము. మనం ఏదో రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తెలిసి తెలియక తొక్కుతూ ఉంటాం కదా. మనపై ఎవరైనా సరే, అంటే మనపై గిట్టని వారు కావచ్చు, మనకు సంబంధించిన వారు కావచ్చు, మనపై ఏంటంటే మనకి కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటిని తిప్పుకొట్టడానికి కూడా ఈ పరిహారం బాగా మనకి ఉపయోగపడుతుంది. కానీ మీరు ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం 6 గంటల సమయంలో చేసుకోండి. అలా కుదరకపోతే సాయంకాలం 6 నిమిషాల అంటే 6 గంటల 16 నిమిషాల నుంచి 7 గంటల 15 నిమిషాల మధ్యలో ఈ ప్రాంతంలో చేసుకుంటే ఖచ్చితంగా ఒక్క రాత్రిలోనే మీ సుడి అనేది తిరిగిపోతుంది. మీకు అదృష్టం అనేది కలుగుతుంది. అలానే కాకుండా మీకున్న సమస్యలు క్షణాల్లో తేలిపోవడానికి అవకాశం ఉంటుంది. మీకే అర్థమవుతుంది మీ సమస్య తీరిందా లేకపోతే అలాగే దిష్టి దోషాలు సమస్యలు ఉన్నాయనేది మీకే తెలిసిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే మీకు మంచి ఫలితాలు మీరే చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం ఈ విధంగా ఆచరించి ఫలితాన్ని పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. దానికి తోడేంటంటే ఈ పరిహారం ద్వారా మీకైతే మంచి మేలు జరుగుతుంది. మీ యొక్క దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీపై ఉండే భయంకరమైన చెడు కూడా వెళ్ళిపోతుంది. అయితే ఈ పరిహారం ఎలా చెయ్యాలి అంటే ఒక తెల్లని కాగితాన్ని తీసుకుని ఒక స్పూన్ ఆవాలను, నల్ల ఆవాలు పోసిన తర్వాత ఒక అర స్పూను పసుపును పోయాలి. ఇలా పోసిన తర్వాత దాన్ని పొట్లలాగా కట్టాలి. అలా కట్టిన తర్వాత మీరు ఈ పరిహారం అనేది మీరు ఇంట్లో చేశారనుకోండి ఫలితం ఉండదు. అందుకే మీరు ఎక్కడైనా సరే కొంచెం పచ్చని మొక్కల దగ్గర ఉండే కావచ్చు, లేదంటే కొంచెం జన నివాసం తక్కువగా తిరిగే ప్రదేశాల్లో కావచ్చు. అంటే ఇప్పుడు మనం పల్లెల్లో ఉంటే మనకి చాలా వరకు కూడా చెట్లవి ఉంటూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ పట్టణాల్లో ఉండే వాళ్ళకి మాత్రం అలా అంటే ఉండదు కదండి. మీరు వీళ్ళు అలాంటి వాళ్ళు వీలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంటి బాల్కనీసు లేదంటే మీ ఇంటి ఆవరణంలో కావచ్చు, మీ ఇంట్లో కొంచెం దూరంగా ఉన్నటువంటి అలాంటి ప్లేస్లో అక్కడికి వెళ్ళి ఈ పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు. కానీ ఇది చేసుకున్న తర్వాత వెంటనే దీన్ని తీసుకుని వెళ్ళి చక్కగా మనం ఏంటంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. అంటే మనం ఈ పొట్లం కట్టి దీన్ని మనం ఏంటంటే తల చుట్టూ కూడా 11 సార్లు తిప్పేటప్పుడు మన ఇంట్లో చెడంతా కూడా పోవాలి, దరిద్రమంతా పోవాలి అనుకుంటూ మనం తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడివేయాలి.
అలా వేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి కూడా చూడుకోకుండా మీ ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. మీరే చూసి ఆశ్చర్యపోగలరని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఆచరించుకొని మంచి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా శనివారం రోజు పరమ పవిత్రమైనటువంటి అమావాస్య ముందు రోజు కాబట్టి ఈ రోజు మీరు ఏం చేసినా సరే మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఈ పరిహారం అనేది నమ్మకంతో రాత్రిపూట మాత్రమే చేయడానికి ప్రయత్నించండి. ఇలా మీరు పసుపు ఆవాలతో ఈ పరిహారం చేసుకుని మీకుండేటటువంటి దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.